Hi guys, welcome back to my channel M C M Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది సాటర్డే తీసిన వీడియో. అవును, మీకు సాంబార్ ఎలా చేయడం ఇష్టం? వెజిటేబుల్స్ ఎక్కువ వేసి చేసుకోవడం ఇష్టమా, లేదంటే తక్కువ వెజిటేబుల్స్ వేసి చేసుకోవడం ఇష్టమా? కామెంట్ చేయండి. నాకు పర్సనల్గా ఎక్కువ వెజిటేబుల్స్ వేస్తేనే ఇష్టము. అందుకనే నేను వెజిటేబుల్స్ ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అన్నిట్లో కొన్ని కొన్ని పక్కన తీసి పెడతాను, ఇలా కలిపి సాంబార్ అయితే చేయొచ్చని. ఇప్పుడు వెజిటేబుల్ షాప్లో మామిడికాయ అయితే ఉంది, బట్ ఎక్కువ కాస్ట్ అయితే చెప్తున్నారు. సీజన్ కాదు కదా, ఇంకా ఎక్కువ కాయలు వచ్చినప్పుడు అయితే కాస్ట్ తగ్గుతుంది, అప్పుడు తీసుకుందాంలే అనేసి అయితే తీసుకోలేదు. ఇంకా మామిడికాయ సీజన్ వచ్చిందంటే ఇంకా ఎక్కడ పట్టినా ఈ మామిడికాయ సాంబారు, మామిడికాయ సాంబారు, మామిడికాయ పప్పు ఎక్కువైపోతుంది కదా. ఈరోజు నేను క్యారెట్, బీన్స్, వంకాయ అయితే వేసి సాంబార్ చేశాను. ముందుగా ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు అయితే వేసాను. తర్వాత వెల్లుల్లిపాయలు వేసి ఆనియన్ వేసి కొంచెం ఫ్రై చేశాను. కరివేపాకు, ఒకే ఒక పచ్చిమిర్చి అయితే వేసాను. తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్ అయితే వేసి ఆయిల్లో కొంచెం ఫ్రై చేశాను. ఆ టమోటా కూడా వేసాను. తర్వాత సాల్ట్ వాటర్లో కట్ చేసి వేసిన వంకాయలను అయితే తీసి వేసాను. మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడే వీటికి సాల్ట్ అనేది వేసుకోవాలి, అప్పుడే వాటికి బాగా పడుతుంది సాల్ట్. వెజిటేబుల్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగానే తీసి పెట్టిన చింతపండు రసం అయితే వేసుకోండి. తర్వాత అందులోనే సాల్టు, కారం, ధనియాల పొడి, పసుపు పొడి అయితే వేసుకోండి. ధనియాల పొడి వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, మీరు కంపల్సరీ వేసుకోండి. అది బాగా బాయిల్ అయిన తర్వాత కందిపప్పు బాగా ఉడకబెట్టుకొని దాన్ని అయితే వేసుకోండి. ఒక టెన్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. మీకు ఇష్టమైతే సాంబార్ పొడి అయితే వేసుకోవచ్చు, నాకైతే సాంబార్ పొడి నచ్చదు, ఇలానే టేస్ట్ బాగుంటుంది. ఇలా సాంబార్ చేసుకుంటే ఇడ్లీకి కానీ, దోశకి కానీ, చపాతీకి కానీ, రైస్కి కానీ దేనికైనా సూపర్గానే ఉంటుంది. అవును, ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. అలాగే సాంబార్లో మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి. నాకైతే సాంబార్లో మామిడికాయ అంటేనే ఇష్టం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you, bye bye, subscribe.